ఈ వారం Simha Rassi వారి ఫలితాల్ని పరిశీలించి చూస్తే గురువు దశమంలో ఉన్నాడు, శని ద్వితీయంలో ఉన్నాడు, రాహు చతుర్థంలో ఉన్నాడు, కేతువు దశమంలో ఉన్నాడు. ఈ గ్రహ స్థితిని పరిశీలించి చూస్తే మంచి రాబడి కలుగుతుంది. రుణాలు తీరేటటువంటి అవకాశం బాగా కనిపిస్తోంది. ఇక క్రొత్తదైనటువంటి ఆలోచనలు చేసుకోగలిగిన అవకాశం కూడా ఏర్పడుతోంది. మఖా నక్షత్రం వాళ్ళకి చక్కనైనటువంటి ఆదాయం కనిపిస్తోంది. పూర్వ ఫల్గుని నక్షత్రం వాళ్ళు ఇంతకుముందు చేసినటువంటి రుణాలన్నింటినీ తీర్చేసి మనకిప్పుడు ఏ విధమైన రుణము లేదు అని హాయిగా ఆనందంగా మంచి శ్వాసని తీసుకోగలుగుతారు. ఉత్తర ఫల్గుని వారికి వ్యాపారం చాలా ప్రోత్సాహకరంగా ఉండి ధైర్యంగా వ్యాపారాన్ని నిర్వహించుకోగలమనేటటువంటి ఉత్సాహంతో జీవిస్తారు ఈ వారం అంతా కూడా. దైవపరంగా అయితే శ్రీ లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రాన్ని చేసుకోవడం మంచిది. సేవాపరంగా అయినట్లయితే దైవ దర్శనానికి వెళ్ళేటటువంటి కుటుంబానికి స్వయంగా ఆ రాను పోను ఎంతవుతుందో ఆ టికెట్లని కొనియడం మంచిది. ఇక ఈ వారం ముఖ్యంగా చేయకూడని పని కొత్త వ్యాపారాన్ని చేద్దామనే ఆలోచన కలిగి ఉండడం.